ఇప్పుడు ఆయనకు రమ్మన్నా మరి పరిగికి
ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ మనం చూస్తున్నాం, గత వారం రోజులు 15 ఆగస్టుకు ఇక్కడ అంత ప్రోగ్రామ్ అంతా చేసిర్రు.
ఎవరికి పరిగి ఆయన పెట్టాను. అప్పుడే భయపడి ఎన్ని గంటలకు చెప్పినావు ఆయన?
కానీ ఈయనే ఉన్న ఈ డ్రైనేజ్ వ్యవస్థను మాత్రం పట్టించుకోవట్లేదు. ఇక్కడ యాక్చువల్లీ లైబ్రరీ నుంచి ఒక డ్రైన్ ఉండే, డ్రైన్ ఇక్కడ వరకు ఉండే, ఆ డ్రైన్ని పునరుద్ధరిస్తే త్వరితగతిన మనకు యుద్ధ ప్రాతిపదికన మనకి వాటర్ స్టోరేజ్ ఉండదు, ఈ డ్రైనేజ్ సమస్య ఉండదు. పైకి వెళ్ళి ఈ వార్డుల కౌన్సిలర్ ఉండో లేదా కమిషనర్ కానీ మున్సిపల్ చైర్మన్ కానీ యుద్ధ ప్రాతిపదికన త్వరితగతిన పర్మనెంట్ సొల్యూషన్లు, ఏదో తూతు మంత్రంగా ఇట్లా తీసినాం చేసినాం అన్నట్టు కాకుండా పర్మనెంట్ సొల్యూషన్ చేయాలి. దీన్ని డ్రైన్ వ్యవస్థను పునరుద్ధరించి అదేవిధంగా ఈ చౌరస్తాల పబ్లిక్ టాయిలెట్స్ నిర్మించి, ఎక్కడ పడితే అక్కడ పబ్లిక్ టాయిలెట్స్ పోస్తున్నారు, అది కూడా విచ్చలవిడితనం అవుతుంది. కాబట్టి పబ్లిక్ టాయిలెట్స్ పెట్టేసి చాలా స్ట్రిక్ట్గా చేయాల్సిందిగా కోరుతున్నాము. దీన్ని యుద్ధ ప్రాతిపదికన పర్మనెంట్ సొల్యూషన్ చేయాలి, ఏదో ఖాళీ తూతు మాత్రం మాత్రం చేయొద్దు. దయచేసి మున్సిపల్ కమిషనర్ గారికి, చైర్మన్ గారికి వేడుకోవడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారికి కూడా. ఇక్కడ దాదాపుగా పొద్దున ఒక 500 మంది లేబర్లు ఉంటారు, రోగులు ఉంటారు, పాదాచారులు ఉంటారు, అందరు ఉంటారు. కాబట్టి అందరికీ తాండూరు నడిబొట్టునే, ఇది ఏదో దూరం ఉన్నదని కాదు, తాండూరు నడిబొట్టునే ఈ పరిస్థితి ఉంటే ఇక బయట ఉన్న వాటి పరిస్థితిగా దేవుడెరుగు. కాబట్టి యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకొని పర్మనెంట్ సొల్యూషన్ చేయాల్సిందిగా కోరుతున్నాను.